ఆరవ అధ్యాయము. పరీక్షిత్ మహారాజు పరమగతిని పొందుట, జనమేజయుడు సర్పయాగమును చేయుట, వేదముల శాఖాభేదములు. సూతమహాముని సూత పౌరాణికుడు నుడివెను. శౌనకాది మహర్షులారా, వ్యాసనందనుడైన శుకమహర్షి సమస్త చరాచర జగత్తును తన ఆత్మస్వరూపముగా భావించునట్టివాడు, సకల ప్రాణులయందును సమదృష్టి గలవాడు. అట్టి మహాత్ముని యొక్క ఉపదేశమును సావధానముగా ఆలకించిన పిమ్మట పరీక్షిత్తు ఆ మహర్షి యొక్క పాదములకు సవినయముగా శిరసా నమస్కరించి అంజలి ఘటించి ఇట్లు విన్నవించెను. పరీక్షిత్ మహారాజు పలికెను: శుకమహర్షి, శ్రీహరి ఆద్యంతములు లేనివాడు, నిత్య సత్యస్వరూపుడు. మీరు దయాస్వరూపులు. నాపై గల అనుగ్రహముతో మీరు అద్భుతములైన శ్రీహరి లీలాగాథలను వినిపించితిరి. నేను ధన్యుడనైతిని. లోకములోని ప్రాణులు స్వార్థమును పరమార్థమును ఎరుగని అజ్ఞానులు. వారు నానా విధములైన దుఃఖములనెడి దావానల జ్వాలలచే దగ్ధులగుచుందురు. వాత్సల్య సౌశీల్యాది గుణములకు నిధులైన నీ వంటి వారు ఆ దుఃఖితులపై అనుగ్రహమును చూపుట ఆశ్చర్యకరము కాదు. ఇది మహాత్ములకు సహజ లక్షణమని నేను భావింతును. శ్రీమద్భాగవత పురాణ గాథలన్నీయును శ్రీహరి లీలా వైభవములతో పరిపూర్ణములై ఉన్నవి. వాటినన్నింటినీ పూజ్యుడవైన నీ నుండి నేనును ఇతరులను తనివిదీరా వింటిమి. ఆ దివ్యలీలలను గానము చేసి ఆత్మారాములైన మహాత్ములు ఆనందమును అనుభవింతురు. మహాత్మా, నాకు అభయప్రదమైన బ్రహ్మ సాక్షాత్కారమును కలిగించితివి. ఇప్పుడు నేను పరమశాంతి స్వరూపమైన పరబ్రహ్మమునందు ఉన్నాను. కనుక నాకు తక్షకాదుల వలన గాని ఏ విధమైన మృత్యుకారకుల వలన గాని ఇసుమంతయును భయము లేదు. మహానుభావ, నా సందేహములన్నీయును తీరినవి. ఇంక నేను నిన్ను ఏమియూ అడుగబోను, మౌనము వహింతును. నేను వాసనారహితుడనై పరబ్రహ్మ స్వరూపమునందే చిత్తమును నిలిపి నా ప్రాణములను త్యజింతును. నాకు అనుజ్ఞ నిమ్ము. మహర్షి, నీవు ఉపదేశించిన జ్ఞాన విజ్ఞానముల ప్రభావమున నా అజ్ఞానము పూర్తిగా నిర్మూలమైనది. నీవు భగవంతుని యొక్క పరమ శుభప్రదమైన స్వరూపమును నాలో సాక్షాత్కరింపజేసితివి. జై శ్రీహరి. సూత పౌరాణికుడు పలికెను. పరీక్షిత్ మహారాజు పూజ్యుడైన శుకమహర్షితో ఇట్లు పలికి ఆ మహామునిని భక్తి శ్రద్ధలతో పూజించెను. పిమ్మట ఆ మహాయోగి ఆ మహారాజును వీడ్కొని మహాత్ములైన తన తోడి భిక్షువులతో కూడి అచటి నుండి వెళ్ళిపోయెను. రాజర్షి అయిన పరీక్షిత్తు కూడా తన అంతరాత్మను పరమాత్మ చింతనయందే నిలిపి సమాధిస్థితుడాయెను. అప్పుడు అతని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసులు కూడా స్తంభించెను. అతడు ఒక వృక్షము వలె నిశ్చలముగా ఉండిపోయెను. అంతట ఆ మహారాజు గంగా తీరమునందు తూర్పువైపు కొనలుగల దర్భాసనముపై ఉదజ్ముఖుడై, అంటే ముఖమును ఉత్తర దిశగా ఉంచి కూర్చొనెను. ఆయన యొక్క ఆసక్తులు సంశయములు అన్నీయును శుకమహర్షి యొక్క ఉపదేశ ప్రభావమున అంతకు ముందే తొలగిపోయి ఉండెను. ఇప్పుడతడు బ్రహ్మస్వరూపుడై మహాయోగ సమాధిలో ఉండెను. శౌనకాది మహామునులారా, శమీక మునికుమారుడైన శృంగి కోపముతో పరీక్షిత్తును శపించియుండెను. సర్పరాజైన తక్షకుడు ఆ కారణముగా పరీక్షిన్మహారాజును కాటువేయుటకు బయలుదేరెను. త్రోవలో అతనికి కశ్యపుడను బ్రాహ్మణోత్తముడు కనిపించెను. కశ్యపుడు సర్పవిష చికిత్సలో నిపుణుడు. తక్షకుడు అతనికి తృప్తిగా ధనమునిచ్చి ఆయనను వెనుకకు పంపివేసెను. కామరూపుడైన ఆ సర్పరాజు తక్షకుడు బ్రాహ్మణ రూపమును దాల్చి పరీక్షిత్తును సమీపించి ఆయనను కాటువేసెను. తక్షకుడు కాటువేయకముందే రాజర్షియగు పరీక్షిత్తు పరబ్రహ్మలో ఐక్యమైయుండెను. ఇప్పుడు అందరును చూచుచుండగానే తక్షకుని విషాగ్ని జ్వాలలకు ఆ మహారాజు యొక్క దేహము భస్మీపటలమైపోయెను. అంతటా భూమ్యాకాశముల యందును సకల దిక్కుల యందును హాహాకారములు చెలరేగెను. దేవతలు, అసురులు, మానవులు మొదలగు వారందరూ పరీక్షిత్తు పరమపదించుటను జూచి విస్మితులైరి. అప్పుడు దేవదుందుభులు మ్రోగెను. గంధర్వులను అప్సరసలును ఆయన యొక్క యశో వైభవములను కీర్తింపసాగిరి. దేవతలు బాగు బాగు అనుచు సాధువాదములు పలుకుచు పుష్పవర్షములను కురిపించిరి. తక్షకుడు కాటువేసిన కారణముగా తన తండ్రి మరణించినాడని విని జనమేజయుడు మిగులు క్రుద్ధుడాయెను. అంతటా అతడు బ్రాహ్మణుల పర్యవేక్షణలో విద్యుక్తముగా సర్పయాగమును ప్రారంభించి అగ్నికుండమున సర్పములను హోమము చేయసాగెను. జనమేజయుడు వనర్చుచున్న సర్పయాగమున మహాసర్పములు అగ్నిజ్వాలలో ఆహుతి యగుట చూచి తక్షకుడు భయకంపితుడై ఇంద్రుని శరణుజొచ్చెను. పెక్కు సర్పములు అగ్నికుండములో భస్మమగుచుండెను. కాని తక్షకుడు మాత్రము రాలేదు. ఈ విషయమును గమనించి జనమేజయుడు బ్రాహ్మణులతో, ద్విజోత్తములారా, ఇంతవరకును సర్పాధముడైన తక్షకుడు దగ్ధము కాలేదేమి అని పలికెను. అంతట భూసురులు ఇట్లు నుడివిరి: రాజేంద్ర, తక్షకుడు ప్రస్తుతము ఇంద్రుని శరణుజొచ్చియున్నాడు. ఆ దేవపతి అతనిని కాపాడుచున్నాడు. ఇంద్రుని రక్షణలోనున్నందున తక్షకుడు అగ్నికుండములో పడి భస్మమగుటలేదు. జనమేజయుడు మిక్కిలి ప్రజ్ఞావంతుడు, మహాధైర్యశాలి. అతడు విప్రుల మాటలు వినంతనే వారితో, ద్విజులారా, అగ్నికుండమునందు ఇంద్రునితో సహా తక్షకుని ఏల పడవేయరాదు అని వచించెను. జనమేజయుని పలుకులను వినినంతనే బ్రాహ్మణోత్తములు ఇంద్రునితో తక్షకుని యజ్ఞకుండమున ఆవాహన చేసి ఇట్లు పలికిరి: ఓరి తక్షక, మరుద్గణ సహచరుడైన ఇంద్రునితో వచ్చి అగ్నిజ్వాలలకు ఆహుతి కమ్ము. భూసురులు ఈ విధముగా ఆకర్షణ ఆహుతి మంత్రములు పఠింపగనే ఇంద్రుడు ఆసీనుడై ఉన్న విమానము తక్షకునితో సహా కదిలింపబడెను. అప్పుడు అతడు భయకంపితుడయ్యెను. ఇంద్రసహితమైన విమానము తక్షకునితో కూడి ఆకాశము నుండి అగ్నికుండములో పడిపోవుచుండుట చూచి అంగిరస సుతుడైన బృహస్పతి జనమేజయునితో ఇట్లనెను: జనమేజయ మహారాజా, సర్పరాజైన ఈ తక్షకుని నీవు చంపదగదు. ఇతడు అమృతమును సేవించినవాడు కనుక ఇతనికి జరామరణములు లేవు. రాజా, లోకమున ప్రాణులు తమ కర్మలను అనుసరించియే జనన మరణములను మరణానంతర గతులను పొందుచుందురు. కర్మల కారణముగానే మానవులకు సుఖదుఖములు ప్రాప్తించుచుండును. సర్పములు, చోరులు, అగ్ని, విద్యుత్తు, ఆకలి దప్పులు, రోగములు మొదలగునవి జనుల మరణములకు నిమిత్త కారణములు. వాస్తవముగా ప్రాణులన్నీయును తమ ప్రారబ్ధ కర్మ ఫలితములను అనుభవింపవలసియే యుండును. మహారాజా, అందువలన నీవు ప్రాణులను హింసించునట్టి ఈ అభిచార హోమమును నిలిపివేయము. నీవు ఇప్పటికే నిరపరాధులైన పెక్కు సర్పములను దగ్ధమునర్చితివి. లోకమున ప్రాణులన్నీయు తమ తమ ప్రారబ్ధ కర్మలను అనుభవించుచుండును.
సూత పౌరాణికుడు వచించెను. శౌనకాది మహామునులారా, దేవతలకు గురువైన బృహస్పతి ఇట్లు పలుకగా జనమేజయుడు ఆ మహర్షి వచనములను గౌరవించుచు సర్పయాగమును విరమించి ఆయనను సాదరముగా పూజించెను. ఋషులారా, శ్రీహరి మాయ అనిర్వచనీయమైనది. దాని ప్రభావముననే భగవత్ స్వరూపులైన జీవులు కూడా క్రోధాది గుణవృత్తుల కారణమున మోహితులగుచుందురు. ఆ మోహములోబడి ఒకరినొకరు బాధించుకొనుచుందురు, తత్ఫలితములను అనుభవించుచుందురు. స్వప్రయత్నముల ద్వారా దానిని ఎవ్వరునూ ఆపలేరు. విష్ణుమాయా ప్రభావముననే విద్వాంసుడైన శృంగి మహర్షి క్రుద్ధుడై పరీక్షిత్ మహారాజును శపించెను. తత్ఫలితముగా రాజు మృతి చెందెను. పిమ్మట జనమేజయుని క్రోధావేశము వలన సర్పములు మరణించెను. ఇది అంతయను విష్ణుమాయయే. జై శ్రీహరి. దంభము కపటములను కలిగియుండునది మాయ. ఇది పరమాత్మ సన్నిధిలో నిర్భయముగా ఉండలేదు. కడుభీతిని కలిగినదై ఒక మూలలో అమాయకముగా ఉండును. ఆత్మతత్వమును గూర్చి నిరంతరము చింతించు వారి దరిజేరుటకు కూడా ఆ మాయ సాహసింపజాలదు. కానీ అదే మాయ ఈ ప్రపంచంలో నిర్భయముగా విహరించును. ఇట్టి మాయను గూర్చి లోకములో అనేకములుగా భిన్నాభిప్రాయములు గలవు. కానీ ఆ మాయాపతి ఎడల ఎవరికిని మతభేదము లేదు. పరమాత్మయందు సంకల్ప వికల్పాత్మకమైన మనస్సు కూడా ప్రవర్తిల్లదు. ఆత్మసత్తా లేదా పరమాత్మయందు కర్మ, కర్మను సమకూర్చు కారకములు, ఈ రెండింటిచే సంపాదింపబడు కర్మఫలము అను ఈ మూడింటితో కూడిన జీవనోపాధియగు అహంకారం అనేవి ఏ విధముగానూ లేవు. ఇట్టి ఆత్మస్వరూపమగు పరమాత్మ దేనితోనైనను బాధింపబడడు. తాను దేనికి బాధకము లేదా విరోధి కాదు. ఇట్టి పరమాత్మ స్వరూపమును చింతన చేయు సాధకుడు మనస్సు యొక్క మాయామయములగు అహంకారాదుల వంటి తరంగములను నిషేధించి తాను స్వయంగా తన ఆత్మస్వరూపమునందు నిష్టను కలిగి విహరించుచుండవలెను. ముముక్షువు మననశీలుడైన పురుషుడు పరమపదమునకు అతిరిక్తములైన వస్తువులను పరిత్యజించుచు నేతి నేతి ఇది కాదు ఇది కాదు అని వాటిని నిషేధించుటకును పరిత్యజించుటకును అసంభవమైన శ్రీ మహావిష్ణువు యొక్క పరమపదమును పొందును. ఈ విషయమునే వేదములను మహాత్ములను ముక్త కంఠముతో వక్కాణించుచున్నవి. ఏకాగ్రచిత్తము గల పురుషుడు అంతఃకరణమునందలి మాలిన్యములను అనాత్మ భావనలను సర్వదా తిరస్కరించి అనన్య భక్తితో పరిపూర్ణమైన హృదయమును ఆ పరమపదమునే నిలుపుకొని అంతలోనే ఐక్యమగును. జై శ్రీహరి. శ్రీ మహావిష్ణువు యొక్క వాస్తవికమైన పరమపదము ఇదియే. దేహాత్మాభిమానము లేని వారికిని గృహాదులపై మమకారము లేని వారికిని ఈ పరమపదము ప్రాప్తించును. శౌనకాది మునులారా, ఈ పరమపదమును పొందగోరు వారు ఇతరుల పరుష వచనములను కూడా సహింపవలెను. ఎవరినీ కూడా అవమానింపరాదు. క్షణభంగురమైన ఈ శరీరముపై అహంకార మమకారములను వీడవలెను. ఎవరినీ ద్వేషింపరాదు. కృష్ణద్వైపాయనుడు అంటే వేదవ్యాసుడు అకుంఠితమైన మొక్కవోని జ్ఞానము గలవాడు. ఆయన చరణ కమలమును ధ్యానించుచు శ్రీమద్భాగవత సంహితను అధ్యయనము చేయగలిగితిని. ఆ మహాత్మునకు ప్రణమిల్లుచు ఈ పురాణ ప్రవచనమునకు స్వస్తి పలుకుచున్నాను. ఓం స్వస్తి. జై శ్రీహరి.
శౌనకుడు పలికెను: మహానుభావ సూతమహర్షి, వేదవ్యాసుని శిష్యులైన పైలుడు మొదలగువారు వేదవేత్తలు, మహాత్ములు. వారు వేదములను ఏ విధముగా విభజించిరో దయతో మాకు వివరింపుము. శ్రీహరి.